వ్యక్తి. ఆ పాప మంచిగా చదువుకొని కొంత వయసు వచ్చింది, పదిహేను పదహారు సంవత్సరాలు వస్తున్నాయి. తనకి ఏంటంటే ఇంటిలో ఉన్న కారుని ఒక్కతే డ్రైవింగ్ చేసుకొని వెళ్ళాలని ఆశ ఉందంట. డాడీ కీస్ ఇస్తావా, కారులో అటు వెళ్ళొస్తానంటే, అమ్మా నీకు లైసెన్స్ లేదు, డ్రైవింగ్ చేసుకొని వెళ్ళడానికి నీకు డ్రైవింగ్ రాదు, కాబట్టి కొంతకాలం నువ్వు వేచి ఉంటే నీకు డ్రైవింగ్ నేర్పించి నీకు లైసెన్స్ ఇప్పిస్తా, అప్పుడు నువ్వు జాగ్రత్తగా వెళ్ళొచ్చు అని చెప్పాడంట. కానీ ఇచ్చే వరకు ఆ పాప ఆగలేకపోతుంది. ఆగలేక డాడీ ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఆమె ఏం చేస్తుందనంటే ఇంటిలో ఉన్న కారు తాళాలు తీసుకొని ఎవరికి చెప్పా పెట్టకుండా స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతుంది. ఆహా, ఇంతేనా డ్రైవింగ్ అనుకుంటుంది. నెమ్మదిగా రాసం తీసేది మెయిన్ రోడ్డు మీదకి వచ్చేసింది. ఆ నాకు డ్రైవింగ్ వచ్చేసింది అని సంతోషిస్తూ ఉన్న సమయంలో ఒక వ్యక్తి సైకిల్ మీద కారు పట్టు వచ్చాడంట. ఏం చేయాలో అర్థం కాక చిన్న టెన్షన్ లో అతనిని గుద్దడం ద్వారా అతను అక్కడికక్కడే చచ్చిపోయాడు. హల్లెలూయా! దెబ్బలు తగిలి తీసుకుని వెళ్ళిపోయారు, చచ్చిపోయాడు. అక్కడ ఉన్నటువంటి పోలీసులు అంతా అమ్మాయిని అరెస్ట్ చేశారు. తీసుకొని వెళ్ళి కోర్టులో ప్రవేశపెట్టినప్పుడు అలాగే బోన్ ఉంది, బోన్లో ఉన్నారంట. అక్కడేమో జడ్జి ఉన్నాడు. అయ్యా ఇదిగో ఇలాగా ఫుటేజ్ చూపించి ఈ అమ్మాయి వెళుతున్నటువంటి వ్యక్తిని గుద్దేసింది, అతను చనిపోయాడు. మరి కాబట్టి ఇతని నేరము నిరూపించబడింది, కాబట్టి మీరేం చేస్తారు అని అంటే శిక్ష విధించాడంట, పది కొరడా దెబ్బలు. హల్లెలూయా! అందరూ చూస్తా ఉన్నారు. ఇంకా అమ్మాయిని బేడీలేసి రూమ్ లోనికి తీసుకుని వెళ్ళారు. తీసుకొని వెళ్ళిన తర్వాత అమ్మాయి ఇంకా కళ్ళు మూసుకొని ఏడుస్తుంది, అయ్యో మా నాన్న చెప్పిన మాట నేనుంటే ఈ రోజు శిక్ష భరించాల్సిన పరిస్థితి నాకు వచ్చేది కాదు కదా, అయ్యో మా నాన్న పరువు తీసేశాను, మా నాన్నని అవమానపరిచాను, ఈ రోజు ఈ శిక్ష పడడానికి అనుభవించడానికి నేను చేసిన తప్పే అని ఏడుస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి వ్యక్తి కొరడా తీసుకొని కొట్టడానికి సిద్ధపడుతూ ఉండగా కొరడా తీసుకొని గట్టిగా కొడతా ఉన్న చెయ్యి ఎత్తి ఇలా కొట్టబోతా ఉంటే ఒక వ్యక్తి గబగబ గబగా పరుగెత్తుకొని వచ్చి తన కూతుర్ని గట్టిగా కౌగులించుకున్నాడంట. అతను కొరడా, అతను ఇంకా కళ్ళు మూసుకొని కట్టపా టపా బాదుతూనే ఉన్నాడు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది అని. అక్కడున్న వాళ్ళందరూ అలాగే చూస్తూ ఉండిపోయారు, ఏమనకుండా. ఆ పాప ఎవరు నన్ను పట్టుకున్నారా అని తిరిగి చూస్తే వాళ్ళ నాన్న. హల్లెలూయా! వాళ్ళ నాన్న తన కుమార్తె బాధపడటం, శిక్షించబడటం ఇష్టము లేక చిన్నపిల్ల పట్టుకోలేదని పరిగెత్తుకుంటా వెళ్ళి తనను పట్టుకొని కౌగిలించుకొని ఆ దెబ్బలన్నీ తన దేహం మీద భరించాడు. హల్లెలూయా! అందరూ చూస్తున్నారు, జడ్జి గారు కళ్ళు మూసుకొని కొట్టేస్తున్నాడు జడ్జి గారినే. వాళ్ళ నాన్న ఎవరో కాదు, జడ్జి, న్యాయం తీర్చే వ్యక్తి. హల్లెలూయా! మన యేసయ్య కూడా అదే. ఆయన పోలికిచ్చి, ఆయన స్వరూపాన్ని ఇచ్చి, తన మనస్సునిచ్చి మంచిగా బ్రతకమంటే మన తప్పులు చేసుకుంటూ నలభై కొరడా దెబ్బలు నీ కోసం నా కోసం భరించాడు. ఆ సర్వ సృష్టికర్త అయినటువంటి ప్రభువుని నాగది చాలవలై దేహాన్ని చీల్చివేయబడింది. నువ్వంటే ఆయనకు అంత దెబ్బ కూడా నీకు తగలకూడదని ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా! అందుకనే అపవాది కబంధ హస్తాలలో చిక్కుపోయి పాపపు ఊబిలో చచ్చిపోకుండా, నశించిపోకుండా ఉండాలని నిన్ను తన రక్తాన్ని ఆఖరి బొట్టు వరకు కార్చి వెలగా చెల్లించి నిన్ను విడిపించాడు. హల్లెలూయా! ఆ విధంగా నిన్ను పాపములో నుండి, శాపములో నుండి, నరకము నుండి తప్పించి నిన్ను మోసుకొని నిత్య జీవం ఇవ్వడానికి సిద్ధపడొచ్చాడు. హల్లెలూయా! ఇశ్రాయేలు ఎన్నిసార్లు తిరుగుబాటు చేసినప్పటికీ వారిని విడిచిపెట్టక వారిని కనానును స్వతంత్రింప చేసుకున్నాడు. హల్లెలూయా! నిన్ను నన్ను విడిచిపెట్టకుండా ప్రభు ఇంకా ఏం చేస్తున్నాడంటే ఆయన దీర్ఘ శాంతాన్ని వహిస్తా ఉన్నాడు. తండ్రి దగ్గర ఇంకా మోకరించి ప్రార్థన చేస్తున్నానా, కొద్దిగా ఆగు, కంగారు పడద్దు, ఇదిగో నా కుమార్తె ఉంది, నా కుమారుడు ఉన్నాడు, రక్షణ పొందుతాడు. ఒక్క రోజు, ఒక్క రోజు, ఒక్క గంట, ఒక్క గంట, ఒక్క గంట ఆగు, ఆగు, కంగారు పడద్దు, వీళ్ళందరూ ఉన్నారు, వచ్చేస్తారయ్యా, నరకంకి వెళ్ళిపోతారు, పాప అమాయకులు, వారికి తెలియదయ్యా.
అని తండ్రి దగ్గర ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎలాగ నిన్ను పోషిస్తున్నాడు, ఎలాగ నిన్ను విడిపించాడో ఒక్కసారి నీ రక్షణ జీవితాన్ని నువ్వు లెక్కేసుకో. ఈ రోజు నీ స్థితి ఎలాగుంది? సనుగుతున్నావా? దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నావా? దేవుని కొరకు జీవించలేక దేవునినే నిందించే వారిగా మారిపోతున్నావు. హల్లెలూయా. కాబట్టి నమ్మకస్తులుగా మారాలి. దేవుని కోసం జీవించే వారిగా మనం మారాలి. ఈ లోకము నిన్ను విడిపించదు, యేసయ్య ఒక్కడే నిన్ను విడిపించేవాడు, రక్షించేవాడు. అందుకని నీవు ఒక ప్రత్యేకమైన ప్రాంతానికి వెళ్ళడానికి నిన్ను ప్రిపేర్ చేసే స్థలం ప్రిపేర్ అవ్వాలి. జాగ్రత్తగా ప్రిపేర్ అయితేనే నిత్య జీవానికి వెళ్ళగలుగుతాం. హల్లెలూయా. ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయంలో ముప్పై ఒకటి,
ఐగుప్తులోను అరణ్యములోను
ఐగుప్తులోను నూట నలభై ఆరో పేజీ పాత నిబంధన గ్రంథం. ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్టి మీ పక్షముగా యుద్ధము చేయును.
కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును. మీ చోటికి చేరు వరకు
మీరు చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలోను మనుషుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మును
మీరు వచ్చిన మార్గం అంతటిలోను మనుష్యుడు తన కుమారుని ఎత్తుకున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకుని వచ్చిన సంగతి మీరు ఎరుగుదురని, ఎత్తుకుని వచ్చిన సంగతి మీరు ఎరుగుదురని మీతో చెప్పితిని.
ఎత్తుకొని వచ్చిన సంగతిని మీరు ఎరుగుదురు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ మార్గమంతా, నీ యొక్క భక్తి జీవిత విశ్వాస జీవితం అంతా మంచిగా సాగి నిత్య జీవాన్ని చేరుకునే వరకు మీ పక్షమున అపవాదితో యుద్ధం చేసేది నీ రక్షకుడైన యేసయ్య ఒక్కడే.
హల్లెలూయా.
నువ్వేదనుకుంటున్నావు, నేనే చేసేస్తున్నా, నేనే అపవాదిని జయించేస్తున్నా నువ్వు అనుకుంటున్నావు. కాదు కాదు, నీవు నీ భక్తి విశ్వాస మార్గములో స్థిరముగా నిలబడి ఉంటే చాలు, నీ పక్షమున యుద్ధం చేసేది యేసయ్యే. హల్లెలూయా. నిన్ను రక్షించేవాడు ఆయనే. అందుకని ఇశ్రాయేలు ప్రజలతో అన్నాడు, మీరు ఊరక నిలిచి ఉండి చూడుడి. అంతే, నీ భక్తి విశ్వాసంలో నువ్వు నిలబడి చూస్తా ఉండు, దేవుని కోసం జీవిస్తా ఉండు. ఆయన ఇచ్చిన కట్టడ చొప్పున, ఆజ్ఞ చొప్పున ఈ లోకానికి వేరే నువ్వు జీవించు. దేవుడు ఖచ్చితంగా నీ మీదకు వచ్చిన ప్రతి ఒక్కరిని జయించి నీకు నిత్య జీవాన్ని స్వతంత్రించుకోకుండా ఆటంకపరిచిన ప్రతి ఒక్కరిని కూడా ప్రభు నిర్మూలము చేసి జయించి నీకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా.
మరి నీవు దేవుని కొరకు జీవించగలగాలి. దేవుని నామాన్ని ఘనపరచడం కొరకు నీవు సిద్ధపడాలి. ఒక ప్రత్యక్షత కలిగి నువ్వు జీవించాలి. ఏంటి ఆ ప్రత్యక్షత అంటే? పౌలు చెప్పినట్టుగా ఎలాగైనా సరే ఏ విధము చేతనైనాను నేను మృతులలో నుండి నేను తిరిగి జీవించాలి, నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలుగవలెనని ఆయన మరణ విషయములో సహానుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలం ఎరుగు నిమిత్తం ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తం సమస్తమును వదిలేయటమే. ఇదంతా వ్యర్థం, ఇదంతా వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. ఎంత ప్రయాసపడినా నీకు రాదు. రాని నువ్వు తాళం వేసుకున్నా సరే ఆ తాళం తగ్గొట్టి నీకు తీసుకెళ్ళిపోతారే కానీ అది మాత్రం రాదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా నువ్వు నీతి న్యాయాలను జరిగించేవారుగా నువ్వు ఇక్కడే ట్రైనింగ్ పొందాలి. లేఖనము నీకేమి చెప్తుందో దానిని అర్థం చేసుకొని దాని ప్రకారము జీవించడానికి నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలి. హల్లెలూయా. ఇవన్నీ వారు ఈ ఎడారి మార్గంలో నేర్చుకున్నారు నలభై సంవత్సరాలు. ఎందుకనంటే అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత, కనాను వెళ్ళిన తర్వాత పాడైపోకూడదని. హల్లెలూయా. కానీ కనానుకు వెళ్ళిన తర్వాత వారు భయంకరులుగా మారిపోయారు. దేవుడు ఏమై ఉన్నాడో మర్చిపోయారు. వారిని ఎలాగా ఐగుప్తు దాస్యపు సంకెళ్లను విడగొట్టి కనానుకు చేర్చుకొని వచ్చాడో గద్ద రెక్కల మీద వారన్నీ మర్చిపోయారు. మనం కూడా మర్చిపోతాం. ఒక ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు రక్షణ జీవితాన్ని కొనసాగిస్తున్న మనం కూడా మర్చిపోతాం. ఎలా జీవిస్తున్నామో, ఎలా జీవింపచేశాడో ప్రభువు మరచిపోయి ఏం చేస్తాం? లోకంతో కలిసిపోయి లోకాశలను తీర్చుకోవడానికి లోకం కోసమే బ్రతికే వారిగా మారిపోతాం. హల్లెలూయా. ఈ విధమైన జీవితాన్ని ప్రభు కోరుకోలేదు. కానీ నీకు ఒక ప్రత్యేకమైన ట్రైనింగ్ ఇస్తుంది. ఎందుకనంటే నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవడం కోసం. హల్లెలూయా, హల్లెలూయా. వారికి ఇచ్చినటువంటి ట్రైనింగ్ లో వారు కనాన్ని స్వతంత్రించుకున్నారు, కానీ దానిని అనుభవించలా. రాత్రి చెప్పినట్టుగా వారికి ఏమంటున్నారు, ఇంకను రెండు వేల సంవత్సరాల నుండి వారు ఎదురు చూస్తూనే ఉన్నారంట, ఎదురు చూస్తూనే ఉన్నారు. వారి యొక్క దేశము విడిపించబడి సర్వ హక్కులు వారికి కావాలని. హల్లెలూయా. ప్రభు మనకి ఆజ్ఞ ఇచ్చాడు, స్వతంత్రించుకుంటారు, నా కోసం జీవించండి అని ప్రభు ఆజ్ఞ ఇచ్చాడు. నువ్వు దేవుని కోసం జీవించడం ఈ లోకం మీద ఆధారపడకుండా ప్రతి విషయంలో దేవుని కోసం, దేవుని మీద ఆధారపడి జీవించడం నువ్వు జరిగిస్తే గొప్పగా అభివృద్ధి చెందుతాం మనం ఈ భూమి మీద, పరలోకంలో. అనేకులకు మనలను ఆశీర్వాదకరంగా మారుస్తాడు. హల్లెలూయా. మనము అబ్రాహాము ఎలాగైతే అనేకులకు ఆశీర్వాదకరంగా మారాడు, ఈ రోజు కూడా అబ్రాహాము మనకు కూడా ఆశీర్వాదకరమే. ఎలాగయ్యా అంటే అబ్రహాము కడుపున యేసయ్య పుట్టడం జరిగింది. హల్లెలూయా. ఆయన ఒక్కడు దేవుని కోసం జీవించడానికి తీర్మానం చేసుకుంటే ఈ రోజు ఆ ఆశీర్వాదాన్ని మనం అనుభవిస్తున్నాం. హల్లెలూయా. నీవు నీ కుటుంబం జీవించడానికి నువ్వు తీర్మానం చేసుకుంటే వెయ్యి తరాలు, ఒక తరం కాదు, ఇది రెండు తరాలు కాదు, వెయ్యి తరాలు దేవుడు ఆశీర్వదిస్తూనే ఉంటాడు, అభివృద్ధి పరుస్తూనే ఉంటాడు. హల్లెలూయా. ఇటువంటి ఆశీర్వాదాన్ని నీవు నీ కుటుంబానికి తీసుకొచ్చే వాడిగా మారుతావు. మరి నువ్వు సిద్ధపడతావా? ఈ యొక్క వేరు చేయబడిన ప్రాంతం ఏమి దొరకవు, ఇక్కడ అన్ని దొరుకుతాయి, కానీ తెచ్చుకొని తినడానికి నీకు అధికారం ఇవ్వలేదు దేవుడు. తెచ్చుకో తిను అని మాత్రం ఇవ్వలేదు. నన్ను అడుగు, నీకేది కావాలో అది నేను ఇస్తాను, నువ్వు నా కోసం ఉండు, నీకు శ్రేష్టమైన దాన్ని నేను ఇస్తాను. అందుకని చెప్తాడు కదా, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు.
అవి విత్తవు, కోట్లలో కూర్చు.
ఏమన్నా బిల్డింగ్లు కట్టుకున్నాయి, గిడ్డంగులు కట్టుకున్నాయా? ఏమీ లేవు, మనమే తెచ్చుకుంటాం. నీవు దేవుని కోసం జీవించడానికి అలవరుచుకుంటే ఏ క్షణానికి ఏది కావాలో అది వస్తూనే ఉంటాయి. హల్లెలూయా. అందుకనే కోల్గేట్ కంపెనీ అతను మీకు అందరికి తెలిసే ఉంటుంది. మొట్టమొదటిగా పౌడర్ అమ్ముకున్నాడు. సైకిళ్ళ మీద తిరిగి ఇంటింటికి వెళ్ళి పౌడర్ అమ్మాడంట. అది అందరికి నచ్చి పౌడర్ కొనుక్కుంటూ కొనుక్కుంటూ ఉంటే అది ఒక రాష్ట్రం నుండి ఇంకొక రాష్ట్రం, ఇంకొక రాష్ట్రం అలా పాకి తన వ్యాపారం విస్తరించడం ద్వారా అతను ఏం చేశాడంటే పది శాతము దేవునికి దశంభాగం, అని చెప్పి అతనికి వచ్చినటువంటి దాంట్లో పదో వంతు దేవునికి ఇచ్చేయడం ప్రారంభించాడు. ఆ తర్వాత దేశ దేశాలకు కోల్గేట్ పౌడర్లు అమ్మడం ప్రారంభించింది. ఆ తర్వాత విస్తరించిన తర్వాత ఇరవై, ముప్పై, నలభై, యాభై, ఏ ప్రపంచంలో కోల్గేట్ లేని దేశం అంటూ లేదు, ప్రాంతం అంటూ లేదు, ప్రదేశం అంటూ లేదు. ఏ ప్రాంతానికి అక్కడ కంపెనీ పెట్టి పేస్ట్ తయారు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు అతను ఇస్తున్నారు ఎంతో తెలుసా పర్సంటేజ్? తొంభై శాతం దేవునికి. ఎవరిచ్చారు ఆయనకి? దేవుడే ఇచ్చాడు. ప్రభా నువ్వే ఇచ్చావు, నీకే తీసుకో. ఈరోజు ప్రపంచమంతా సువార్త ప్రకటించబడుతుందనంటే కారణం కోల్గేట్ కంపెనీ నుండి వచ్చేటువంటి దశమ భాగాలతో మిషనరీలను పంపించి ప్రపంచంలో సువార్త ప్రకటించబడుతుంది. ఆయన ఒక్కడు చేస్తే లేదు, కానీ మనము చేయలేమా? ఆయన ఒక్కడు దేవుడి మీద ఆధారపడి జీవించడంతో తన జీవితమే కాదు, ప్రపంచంలో ఉన్న అనేకుల జీవితాలు ప్రభావితం చేయబడుతున్నాయి ఈ రోజుకి. మరి నీవు దేవుని కోసం ప్రతి విషయంలో ఆధారపడి జీవించడానికి నువ్వు ఇష్టపడితే నీ ద్వారా అనేకులను ప్రభావితం చేయడానికి ప్రభు ఇష్టపడతాడు. హల్లెలూయా. కాబట్టి ప్రిపేర్ అవ్వు, జాగ్రత్తగా సిద్ధపాటు. ఇశ్రాయేలుకు నలభై సంవత్సరాలు ఎలాగైతే ట్రైనింగ్ ఇచ్చాడో మన జీవితాంతము సిద్ధపడుతూనే ఉండాలి. ఈ లోకంలో దేవుని కొరకు జీవిస్తూనే ఉండాలి, ఆయన నామాన్ని ఘనపరుస్తూనే ఉండాలి. అప్పుడు ఏం చేస్తాడంట? వెంటనే నిత్య జీవానికి తీసుకొని వెళ్ళిపోతాడు. నీకు కావాల్సినవన్నీ కూడా ఆయన సమకూర్చుకుంటూ తీసుకొని ఇచ్చేసుకుంటూ వెళ్తాడు. దీనికోసం నువ్వు భయపడాల్సిన అవసరం కానీ బాధపడాల్సిన అవసరం కానీ ఏమీ లేదు. దేవుని మీద ఆధారపడటం నేర్చుకో. అప్పుల కోసము అప్పుల కోసము లేదంటే గవర్నమెంట్ పెట్టే స్కీముల కోసము నువ్వు పరిగెత్తాల్సిన అవసరం లేదు. హల్లెలూయా. డ్వాక్రాలలో ఉండాల్సిన అవసరం కూడా ఉండదు. హల్లెలూయా. నిన్నే అనేకులకు ఇచ్చేవాడిగా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. ఈ లోకం నిన్ను అప్పుల పాలు చేసి పాపము ఊబిలో కూరుకుపోవాలని చూస్తారు, కానీ దేవుడు దాని నుండి నిన్ను విడిపించి నిత్య జీవం ఇవ్వాలని ప్రభు ఇష్టపడతాడు. హల్లెలూయా. నువ్వు ఇష్టపడితే ఇశ్రాయేలు ప్రజలకు తీసుకున్న ట్రైనింగ్ వల్లే నువ్వు కూడా ఈ లోకంలో దేవుని కోసము, ఆయన మాట కోసము నువ్వు ఎదురు చూస్తూ జీవిస్తే గొప్ప అద్భుత కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. మనం అభివృద్ధి చెందుతాం, విస్తరిస్తాము. హల్లెలూయా. కాబట్టి నేను ముగిస్తున్నా, నీవు అభివృద్ధి చెందాలని, విస్తరించాలని ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. నశించిపోతున్న వారందరినీ కూడా రక్షించాలని ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. హల్లెలూయా! నీవు ఎలా ఉన్నావు? నీ పరిస్థితి ఎలా ఉంది? దేవుని కొరకు జీవించగలుగుతున్నావా? అమ్మా, కష్టం ఇలాగైతే పేరు కొట్టేస్తాడు, జీవ గ్రంథమందు వెళ్ళిపోయింది. జీవించడం ఎడారి జీవితం. అందరు ఎవడుకున్నా వాడు పెట్టుకోలేదు ఎడారిలో. దేవుడు ఏది